వినాయక విగ్రహాల నిమజ్జనం నిరాటంకంగా కొనసాగుతోందని Hyderabad police commissioner C V Anand తెలిపారు. క్షేత్రస్థాయిలో పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి పరిశీలిస్తున్నట్లుగా చెప్పారు. మండపాల నిర్వాహకులు పోలీసులకు చక్కగా సహకరిస్తున్నారన్నారు. ఇంకా నాలుగు వేల ఐదు వందల పెద్ద విగ్రహాలు నిమజ్జనం కావాల్సి ఉందన్నారు. నిమజ్జనోత్సవంలో ఈసారి IT అప్లికేషన్తో పాటు శోభాయాత్రల కవరేజ్కు తొమ్మిది డ్రోన్లు వినియోగించినట్లు సివి ఆనంద్ చెప్పారు.
ఇప్పటి వరకు మా రికార్డ్ ప్రకారం పన్నెండు వేల ముప్పై విగ్రహాలు మా రికార్డులోకి వచ్చాయి. ఇంటిమేషన్ ఫామ్స్ ఏవైతే నింపి అందరు ఇచ్చారో పన్నెండు వేల వేల విగ్రహాలు ఉన్నాయి. దాంట్లో నిన్నటి వరకు ఏడు వేల ఐదు వందల విగ్రహాలు మూడవ రోజు తేదీ నుండి మూడవ రోజు నుండి పదవ రోజు వరకు నిమజ్జనం ఏదైతే జరిగిందో దాంట్లో ఏడు వేల ఐదు వందల విగ్రహాలు ఏవైతే రికార్డ్ చేసుకున్నామో అవి. ఇది కాకుండా చిన్న చిన్నవి చాలా జరుగుతూ ఉన్నాయి, లోకల్ ఏరియాస్లో జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే దాదాపు ఆరు వందల యాభై విగ్రహాలు ఉదయం నుండి నిమజ్జనం అయ్యాయి. అన్ని ప్రాంతాల నుండి ఈ విగ్రహాలు రావడం, మా అధికారులు అక్కడ క్రేన్ ఆపరేటర్స్ అందరితో కలిసి దాదాపు ఆరు వందల యాభై వరకు వరకు నిమజ్జనం చేయడం జరిగింది. ఇంకా నాలుగు వేల ఏడు వందల విగ్రహాలు యాజ్ పర్ ఒఫీషియల్ రికార్డ్ నిమజ్జనం అయ్యే అవసరం ఉంది.